మరి జెండర్ సెలెక్షన్ గురించి అడిగారు కదా, అంటే ఇప్పుడు కొంతమంది అంటారు, నాకు ఆల్రెడీ రెండో బిడ్డ కోసం వచ్చినప్పుడు నాకు ఆల్రెడీ ఒక బాబు ఉన్నాడు, అమ్మాయి కావాలని అడిగే వాళ్ళు ఉంటారు. అలాగే మా ఫ్యామిలీలో అందరికీ అమ్మాయిలు ఉన్నారు, నాకు ఒక బావన్న ఉంటే బాగుంటుందని అడిగే వాళ్ళు ఉంటారు.
అవును.
ఈ ట్రీట్మెంట్ అనేది ఉంటుంది, జెండర్ సెలెక్షన్ అనేది పాసిబుల్. అంటే మనం ఎంబ్రియోది మనం ఒక సెల్ తీసుకుని దానిలో మనం క్రోమోజోమల్ టెస్ట్ చేయొచ్చు.
Okay.
Chromosome test చేసినప్పుడు అది పాప బాబా అనేది మనకి తెలుసుకోవడానికి అవకాశాలు ఉంటాయి.
Okay.
కానీ ఇండియాలో జెండర్ సెలెక్షన్ లీగల్ కాదు కాబట్టి మన దేశంలో ఈ జెండర్ సెలెక్షన్, సెక్స్ సెలెక్షన్ చేయటానికి కుదరదు.
Okay.
ఒకవేళ దంపతులు లేదు మాకు కంపల్సరీగా చేయించుకోవాలి, అలాగే ఖర్చు అయినా పర్వాలేదు అనుకునే వాళ్ళు ఇంకప్పుడు వేరే దేశాలకి, అంటే కొన్ని దేశాల్లో ఇది ఆ రూల్ పర్మిట్ చేస్తుంది వాళ్ళకి, లీగల్ అది.
Okay. Legal.
సో అలాంటప్పుడు కొంతమంది దుబాయ్ వెళ్తారు, బ్యాంకాక్ వెళ్తారు, are US వెళ్తారు. సో అట్లా కొన్ని కంట్రీస్లో పర్మిటెడ్ ఎక్కడ అలాంటి స్థలాలకి వెళ్ళి కూడా చేయించుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. కానీ మన కంట్రీలో ఇండియాలో మాత్రం జెండర్ సెలెక్షన్ చేయటానికి లేదు, వీల్లేదు.
వీలు లేదు. ఓకే.